నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం, జనసేన 10కి 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గెలుచుకుంటుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన జనసేన పార్టీ కార్యాలయానికి వెళ్లి వారితో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టికెట్లు జనసేన, టీడీపీ అధినేతలు కలిసి నిర్ణయం తీసుకుంటారని, ఎవరికి టికెట్ వచ్చినా కలిసి పనిచేయాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే తెలుగుదేశం అధినేత చంద్రబాబు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడిగా సంయుక్తంగా ఈ యొక్క ప్రజా వ్యతిరేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని గతంలో జిల్లా స్థాయిలో అటు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈనాడు జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి గారిని, అదేవిధంగా జనసేన నాయకుల్ని ప్రత్యేకంగా కలిసేదానికి రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ఏ కార్యక్రమాలు చేపట్టాలా, ప్రజల్లోకి ఇంకా ఎంత బలంగా వెళ్ళాలా, ప్రజల ఆకాంక్ష అయితే ఉందో తెలుగుదేశం జనసేన కలయిక అనేది రెండు పార్టీల కలయిక కాదు. మామూలుగా రాజకీయాల్లో రెండు పార్టీలు మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో వచ్చి ప్రజల ముందు మాది ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తున్నామని చెప్తారు. కానీ ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరి ఆకాంక్ష తెలుగుదేశం జనసేన కలిసి పనిచేయాల. అందుకే ఈ తెలుగుదేశం జనసేన పుట్టుక కలయిక అది రెండు పార్టీల కలయిక కాదు, ప్రజల ఆకాంక్ష మేరకే జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో సంక్రాంతి పూర్తయిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి కార్యకర్తల సమావేశం ఉంటుంది. అది పూర్తయిన తర్వాత డివిజన్ స్థాయిలో, అది పూర్తయిన తర్వాత బూత్ స్థాయిలో, ఈ నెలాఖరు కల్లా క్షేత్రస్థాయిలో, అంటే పోలింగ్ బూత్ పరిధి నుంచి నియోజకవర్గం దాకా ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో తెలుగుదేశం జనసేన కలయిక ఆత్మీయ సమావేశాలు ఉంటాయి. అటు తెలుగుదేశం పార్టీ పక్షాన, అటు అదేవిధంగా జనసేన పక్షాన మనుక్రాంత్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా జనసేన నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పోరాటం సాగించి ఏదైతే నెల్లూరు జిల్లాలో 10కి 10 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలు కూడా తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలిచే విధంగా ప్రతి ఒక్కరం కష్టం చేస్తామని, ఇక అభ్యర్థుల ఎంపిక అవన్నీ కూడా ఇందాకే మనుక్రాంత్ రెడ్డి గారు చెప్పినట్టు అటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి తెలుగుదేశం జనసేన కార్యకర్త నాయకుడు శిరసా వహించి పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో గత ఎన్నికల్లో ఏదైతే YSR Congress party clean sweep ఏ విధంగా చేసిందో, ఈసారి జరిగే ఎన్నికల్లో 10కి 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన క్లీన్ స్వీప్ చేయబోతుంది. మరో 2 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ యొక్క ఎన్నికలు జరిగిన వేళ ఆ కౌంటింగ్ రోజు సాయంకాలం నేను చెప్పిన మాటలు యథాతథంగా ప్రజలందరికీ కూడా తెలుస్తాయి. ప్రజల్లో ఒక బలమైన వ్యతిరేకత, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించాలా అన్న బలమైన ఆకాంక్ష ప్రజల్లో ఉంది. అటు నేను కానీ, మనుక్రాంత్ రెడ్డి గారు కానీ, లేదా మా క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మన సుజయ్, ఎవరైనా సరే జనసేన నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, క్షేత్రస్థాయి జిల్లా స్థాయి దాకా ఎక్కడికక్కడ ప్రజల్లోకి వెళుతూ ఉంటే ప్రతి ఒక్కరి నోట వచ్చే మాట, ఈసారి తెలుగుదేశం జనసేన కొట్టేస్తాం అంటే దాని అర్థం ఈసారి తెలుగుదేశం జనసేనకి వేస్తామంటే దాని అర్థం గతంలో వేయలేదని. ఆ మాట బలంగా వినపడుతూ ఉంది ఎక్కడికక్కడ. నిన్న సాయంకాలం నేను ఒక్కడే ఒంటరి కార్యక్రమంలో భాగంగా వెళుతూ ఉంటే కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒక 5-6 మంది యంగ్స్టర్స్ వచ్చి, ఏం డోకా లేదు సార్, ఏం ఆలోచన చేయకండి, మేమంతా జనసేన, మేమంతా పవన్ కళ్యాణ్ గారి అభిమానులమి, మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం. అంటే వాళ్ళు ఎవరో కార్యకర్తలు కూడా కాదు, అభిమానులు. అంటే అంత భావన ప్రజల్లో బలంగా ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటామని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా ఏదైతే ఆ యొక్క ప్రజా వ్యతిరేక చర్యలు చేస్తూ ఉన్నారో దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు అటు తెలుగుదేశం జనసేన మరింత ఉధృతంగా చేస్తుంది. ఇప్పటికే గత 5 ఏళ్లుగా నెల్లూరు జిల్లాలో ఏదైతే జనసేనని కష్టపడి జిల్లా అధ్యక్షుడిగా మనుక్రాంత్ రెడ్డి గారు కానీ వారి మిత్ర బృందం కానీ వారందరూ నడిపిస్తున్న తీరు, అదేవిధంగా నేనంటే ఓ ఏడాది ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను. నాకంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, రాష్ట్ర జిల్లా స్థాయిలో పదవులు ఉన్నటువంటి వారందరినీ కూడా అందరం కలగలుపుకుని ఒకే మాటగా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.
మొదటి నుంచి కూడా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ టీడీపీ కలిసి ప్రయాణం చేస్తారని నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ కోఆర్డినేషన్ కానివ్వండి, అండర్స్టాండింగ్ కానివ్వండి, మొత్తం రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అదేవిధంగా రూరల్లో కూడా తెలుగుదేశం పార్టీ శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడ కార్యక్రమం చేసినా జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొంటున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు చేస్తుంటే టీడీపీ కార్యకర్తలు నాయకులు కూడా అందరూ పాల్గొంటున్నారు. జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యం, ఒకటే ఎజెండాతో ముందరికెళ్తున్నాం. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ దిశగా వెళ్తున్నాం. ఇది మేం కోరుకునేది కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు అని కూడా నెల్లూరు ప్రజలు కూడా అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలన మొదలైనప్పటి నుంచి ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకేమీ లేదు. వీళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల, వైసీపీ వాళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల, జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఎక్కడ చూసినా కానివ్వండి ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, మద్యపాన నిషేధం చేస్తాను, చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు, ప్రతి గడప గడపకి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మేము ఈ కరెంటు బిల్లు కట్టుకోలేకపోతాం, 4 రెట్లు పెరిగిపోయిందని చెప్తున్నారు. అదేవిధంగా నెల్లూరులో కూడా ఎన్నడూ లేనంత విధంగా క్రైమ్ ఎక్కువైపోయింది. నిజంగా మేము ఒకటే చెప్పుకుంటున్నాము, రాబోయే ఎన్నికలు చాలా కీలకమైనటి. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో ఆ ఉమ్మడి అభ్యర్థిని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఒకటే చెప్పుకుంటున్నాను, ప్రజల్లో వైసీపీ ఎంత వ్యతిరేకత ఉందంటే మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, జనసేన అభ్యర్థి అయినా టీడీపీ రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటేసి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు మనం అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ప్రజలు కూడా చెత్తని తెలిసి కూడా మన నెత్తిన పెట్టుకుంటాం, పెట్టుకోం కదా, చెత్తని తీసి పడేస్తాం. ఈసారి అలాంటి చెత్త ప్రభుత్వాన్ని కూడా చెత్త కుప్పలో పడేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నారు.